హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఇదైతే ఈ గుడి ఎక్కడంటే వైజాగ్లో స్టీల్ ప్లాంట్లో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. మా బాబు అన్నప్రసన్నకి అక్కడికి వెళ్ళామన్నమాట. మాది వైజాగే. అయితే అక్కడ పూజారి మాత్రం మాకు పూజ చాలా బాగా చేశాడండి. అయితే ఇవేంటనుకుంటున్నారా? ఇవి స్వీట్ లెమన్ అనమాట. నేను ఫస్ట్ టైం తిన్నాను. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి మరీ గ్రీన్గా ఉన్నప్పుడైతే తినకూడదు, మరీ అంత టేస్ట్గా అనిపించదు. కొంచెం పండాక ఎల్లో ఎల్లో కలర్ వచ్చాక తింటే చాలా బాగుంటుంది. ఇది మా బాబు ఫొటోస్ నేనే ఇలాగా హోలీ అప్పుడు అనమాట, వాడి ఫస్ట్ హోలీ గుర్తుండిపోయేలాగా ఇలాగ చేశాను. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ కూడా. ఇలాగా క్లాత్ అనేది తీసేసుకొని ఇవి రంగోలీ ఉంటుంది కదా, అవి కలర్స్ కలర్స్గా నా చేతిలో వేసేసుకొని వాటర్ పోసి కలిపి నా హ్యాండ్సే అనమాట అవి, నా రెండు హ్యాండ్సే మొత్తం అలాగా డెకరేట్ చేసేసి ఇలా ఫొటోస్ తీసాము. చాలా బాగా వచ్చాయి. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ బాబా బావమరిది అనమాట. Kalyan Krishna, కుజల్ కృష్ణ ఇద్దరు తెగ కొట్టేసుకుంటున్నారు చిలకం దగ్గర. అది లాస్ట్కి ఎవరు గెలిచారో మీరే చూసేయండి లాస్ట్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా. వాళ్ళిద్దరికీ కనీసం 10 మంత్స్ కూడా లేవు. అలాగా ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు లాగేసుకుంటున్నారు. అయితే పౌడర్ల డబ్బాల దగ్గర, చిలకని చీసాల దగ్గర వాళ్ళిద్దరు చూసారా ఎలాగా ఆడుకుంటున్నారో ఇద్దరు బాగా. వీడు నవ్వుతున్నాడు కదా, వాడు కుచల్ కృష్ణ లాగేసుకుంటుంది Kalyan Krishna అనమాట. వెనక్కి చూసారా Kalyan Krishna ఎలా పెట్టేసుకున్నాడో. నా దగ్గరికి వచ్చేస్తున్నాడు వాడు. ఇక వాడి దగ్గర నుంచి చిలకని తీసేసుకొని పక్కనే ఉన్నాను నేను. నెక్స్ట్ మళ్ళీ వాడికి తలకేసి కొట్టేసేసాడు అనమాట వీడు. చిన్నపిల్లలు ఉంటే అంతే, ఇలాగా కొట్టేసుకుంటూనే ఉంటారు, అది కామనే. నెక్స్ట్ ఏంటంటే ఆకలేస్తుంటే బాగా పెరుగులో బూందీ వేసుకొని తినేసాను అనమాట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలాగా టీలో కాఫీలో కూడా కొంతమంది వేసుకొని తింటారంట, కానీ నేనైతే పెరుగులో వేసుకొని తిన్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయడం కూడా మంచిదే, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేయకపోతే మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్ చేయడం లేదండి, చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తుంటాయి. మీ సపోర్ట్ అనేది మాకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. బాయ్.